హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Devika vlogs. ఈరోజు వీడియోలో గుడ్ల పులుసు చేశానండి. నేను నా స్టైల్లో ఎలా చేశానో చూద్దా చూసేద్దాం రండి. వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పులు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులో ఒక నాలుగు గుడ్లు తీసుకున్నాను. ఇలా ఒక నాలుగు గుడ్లు తీసుకున్న తర్వాత గుడ్లు మునిగే వరకు వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు ఒక కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకోవడం వల్ల గుడ్లు పగలకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక నిమ్మకాయ శాతం చింతపండు తీసుకుని ఒకసారి చింతపండుని బాగా కడుక్కొని నీళ్ళు వంపేసుకోవాలి. ఇలా ఈ విధంగా కలుపుకొని కడుక్కోవాలండి. ఇప్పుడు నీళ్ళు వంపేసుకున్న తర్వాత మళ్ళీ ఫ్రెష్గా వాటర్ పోసుకొని చింతపండు నాననిద్దాం. గుడ్లు ఉడికే వరకు నానితే సరిపోతుందండి. గుడ్లు ఉడికిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత గుడ్లు వలిచేసుకోవాలి. ఈ విధంగా వలిచేసుకున్న గుడ్లకి గుడ్లకి నాలుగు వైపులా ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల పులుసు లోపలికి వెళ్ళి బాగా టేస్ట్ ఉంటుంది గుడ్లు. ఇప్పుడు ముందుగా పాన్ పెట్టుకుని పాన్లో నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక పా ఒక అర స్పూన్ ఉప్పు, ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఉప్పు పసుపు ఒకసారి నూనెలో మొత్తం కలిసేలా ఒకసారి ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు ముందుగా మనం ఉడకబెట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. గుడ్లు వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఈ విధంగా అంతా కలుపుకుంటూ వేయించుకోవాలి, అడుగున అంటుకోకుండా, లేదంటే పెచ్చులు పెచ్చుల కింద కల్ అంటేసుకుంటుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ వేయించుకోవాలి. ఈ విధంగా పైన గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వేయించుకున్న గుడ్లని పక్కన ఒక ప్లేట్లో తీసుకొని పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే నూనెలో మూడు పెద్ద ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే రెండు పచ్చిమిరపకాయల్ని ఇలా చిలికలుగా కోసుకొని వేసుకోవాలి. ఒకసారి అంతా కలుపుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు రెండు పెద్ద టమాటాలని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని వేయించుకోవాలండి. టమాటాలు వేగేలోపు చింతపండు రసం తీసుకుందామండి. ఇప్పుడు చింతపండు మొత్తం నానిపోయిందండి. ఒకసారి అంతా బాగా కలుపుకుని పిసుక్కుంటూ రసం తీసుకోవాలి. ఒకసారి కలుపుకుని తీసుకుంటే సరిపోతుందండి, రెండోసారి అవసరం లేదు, మళ్ళీ పులుపు ఎక్కువ అయిపోతుంది. మొత్తం ఒకసారి ఇలా పిప్పి మొత్తం తీసుకుని చింతపండు రసాన్ని వడకట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు, అలాగే ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఒకసారి అంతా కలుపుకోవాలి. పసుపు నేను కొంచెం వేసానండి, ఆల్రెడీ గుడ్లు వేయించేటప్పుడు మనం పసుపు వేసాం కదా. ఇలా కలిసి వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఒకసారి కారం కూడా అంతా కలిసేలాగా ఇలా వేయించుకోవాలి. కారం పచ్చివాసన పోయే వరకు ఇలా వేయించుకోవాలండి. ఇప్పుడు ముందుగా మనం తీసుకున్న చింతపండు రసం ఉంది కదా, ఆ చింతపండు రసాన్ని పోసుకోవాలి.
ఇలా ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు పులుసుకు సరిపడా వాటర్ పోసుకోవాలండి. నేను ఒక గ్లాసు గ్లాసున్నర వాటర్ పోసాను. మీ పులుసు కావాల్సిన దాన్ని బట్టి పోసుకోండి వాటరు. ఒక పొంగు రానివ్వాలండి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఒకసారి అంతా కలుపుకొని ఉప్పు కారం అంతా చూసుకోండి. నాకు కారం సరిపోలేదండి, అందుకే మళ్ళీ ఒక అర స్పూన్ కారం వేస్తున్నాను. అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేస్తున్నాను. సాల్ట్ వేసానండి. ఒకసారి అంతా కలుపుకొని మనం వేయించి పెట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదా, అవి వేసుకుని అంతా ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. అంతా ఒకసారి ఇలా కలుపుకున్నాక తర్వాత మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనిద్దామండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇలా ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక అర స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. ధనియాల పొడి వేసుకుంటే పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అంతా కలుపుకోవాలి. ఒకసారి అంతా ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని మరో ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. మూత తీసి చూద్దామండి. పులుసు ఉడికిపోయింది. పులుసు ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా పులుసు కన్సిస్టెన్సీ కూడా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువ ఉడికినా పులుసు చిక్కబడిపోతుందండి. అంతేనండి, గుడ్లు పులుసు రెడీ అయిపోయినట్లేనండి.